అందరికీ నమస్కారం నిన్నటి దినంన రొద్దుటూరు మున్సిపాలిటీలో ఒక సర్వేరు కిషోర్ గారి అవినీతి బయటపడడం అయింది దానికి సంబంధించి ఒక విషయం రామేశ్వరానికి సంబంధించిన బద్వేని బాలముని రెడ్డి అనే వ్యక్తి సర్వే సర్టిఫికేట్కు అతని ఇండ్లు ఏదైతే నివసిస్తున్నాడో ఆ ఇంటికి సర్వే సర్టిఫికేట్ కోసం అప్లై చేసినాడు అప్లై చేసిన తర్వాత ఆ రెడ్డి వద్ద నుంచి అతను ఈ సర్వేరు వెయ్యి రూపాయలు చలానా కోసం వసూలు చేసినాడు వసూలు చేసినాడు సర్వే ఆ ఇంటికాడికి పోయినాడు పోయి చూసుకొని వచ్చి వచ్చిన తర్వాత నాకు సర్వే సర్టిఫికేట్ ఇవ్వమని అడిగినాడు బాలముని రెడ్డి బద్వేలి రెడ్డి రిటైర్డ్ ఇతను లెక్చరర్ బాలమునిరెడ్డి అని అతను ఈ బాలమునిరెడ్డితో ఆయన నాకు ఐదు వేల రూపాయలు ఈ సర్టిఫికెట్ ఇష్యూ చేస్తే ఐదు వేలు కావాలని అడిగినాడు అప్పుడు నన్ను అప్రోచ్ అయినాడు ఈ బాలమునిరెడ్డి బంగారెడ్డి ఈ విధంగా నన్ను ఐదు వేల రూపాయలు ఈ సర్వే అడుగుతున్నాడు సర్వే సర్టిఫికెట్ కోసం పోతే అని అడిగినాడు చెప్పినాడు సార్ నేను ఈవినింగ్ పోయి కమిషనర్ గారితో మాట్లాడతా అని చెప్పి పోయే ముందరగా పురసేవకు పోయినా అంటే మున్సిపల్ ఆఫీసులోనే ఈ పురసేవ అనేది ఉంటుంది ముందర పన్నులు కట్టే ఆఫీసు దాంట్లో పురసేవ అంటారు ఆ దాంతో పోయినాము నేను గురువు పోయినాం మా కాజా వైస్ చైర్మన్ మిల్ కాజా ముగ్గురం కలిసి పోయినాం పోయి పురసేవలో ఎంక్వైరీ చేసినాం ఈ బద్వేలి బాలమూన్ రెడ్డికి సంబంధించి చలానా వెయ్యి రూపాయలు కట్టినాడా లేదా అని అన్న ఈ నెలలో ఓవరాల్గా రెండు మాత్రమే చలానాలు కట్టినారు ఈ నెలలో సర్వే సర్టిఫికేట్కు సంబంధించి రెండు మాత్రమే చలానాలు కట్టినారు అని చెప్పినారు అదే విషయాన్ని తీసుకొని వచ్చి కమిషనర్ దగ్గరికి పోయి మాట్లాడినాం మేము ముగ్గురం కలిసి సార్ ఈ సర్వేరు పిలిపియండి పిలిపిస్తే ఇతని కొన్ని విషయాలు అడగాల్సినది ఉందని అంటే కమిషనర్ గారు వాళ్ళని పిలిపించినారు పిలిపించి మేము ప్రస్తావిస్తే నేను తీసుకోను నాకు అవసరం లేదు నేను ఐదు వేలు వాడుకో అడగలేదని చెప్పినాడు ఆ ఇంటి ఓనర్లను పిలిపించినాం ఆ ఓనర్లతో కూడా చెప్పించినాం ఐదు వేలు నన్ను అడిగినాడని ఆ ఫైల్ తెప్పి అంటే అప్పుడు ఆ ఫైలు కమిషనర్ తెప్పించినాడు దాంతో ఫేక్ ఫేక్గా చలానా ఉంది రసీదు ఉంది ఫేక్ రసీదు దానికి తోడు కమిషనర్ గారిది ఫోర్ జరీ సంతకం చేసినాడు అంటే ఈ ఫైళ్ళన్నీ కూడా కమిషనర్ దగ్గరికి రావు అతనే ఫోర్ జరీ సంతకాలు ఫోర్ జెరీ చలానాలు అన్ని కట్టి ఇష్యూ చేస్తున్నాడు ఒక ఎంప్లాయ్ గతంలో ఎప్పుడు ఇట్లాంటివి జరగలే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని లక్షల రూపాయలు దీంతో అవినీతి జరిగింది గతంలో లేదు ఇప్పుడు మాత్రమేంది మా పెద్దాయన ఎమ్మెల్యే గారు వరదరాజుల రెడ్డి గారు ప్రమాణాలు చేపిస్తారు ఏ ఆఫీస్కు పోయి ప్రతి ఆఫీసులో ప్రమాణాలు చేయించినాడు ఎక్కడికి పోయినా పెద్ద ప్రమాణాలు ఈ పొద్దుటూరు నియోజకవర్గంలో ఏ ఒక్క ఆఫీసులో అయినా సరే అవినీతి లేని ఆఫీసు పేరు నువ్వు చెప్పగలుగుతావా నీకు ఇది సవాల్ పెద్ద ఏ ఆఫీస్ అయినా సరే ఏ స్టేషన్ అయినా సరే ఏ అయినా సరే ఈ డిపార్ట్మెంట్లో డబ్బులు తీసుకోవడం లేదబ్బా మా గవర్నమెంట్ వచ్చినాల్సి నేను ప్రమాణాలు చేయించింది బట్టి అని నువ్వు చెప్పగలుగుతావా పెద్ద ఆయన అవినీతి మూల స్తంభం మీరే మీ కొడుకు ఏమైనా అవినీతి జరుగుతూ ఉంటే మళ్ళా అవినీతి లేని ప్రొద్దుటూరు చేస్తా అంటావు ఎక్కడ చేస్తున్నావు ఎక్కడ అవినీతి నిర్మూల ఎక్కువ అయింది ఆ రోజు రెండు వేలు తీసుకుంటే వాళ్ళు ఈరోజు ఐదు వేలు పదివేలు ఇరవై వేలు తీసుకుంటున్నారు నేను ఎమ్మెల్యే అయితే ఈ ప్రొద్దుటూరులో అవినీతి జరగదు అని చెప్పినావు కండ్ల ముందర చూపిస్తున్నాం సస్పెండ్ కాబోతున్నాడు ఇతను సర్వేరు కమిషనర్ సంతకాలే ఫోర్ డ్యూటీ చేసినారు తోటి ఎంప్లాయ్ సా ఎంప్లాయ్ ఓ మెమో ఇచ్చినాడు మెమోకి ఈ రోజు ఆయన రెస్పాండ్ అయ్యేది ఒకటి దానిపైన వివరణ ఇవ్వబోతాడు దానిపైన సస్పెండ్ చేయాలనే మా డిమాండ్ కూడా సస్పెండ్ అవుతాడు కూడా డిమాండ్ కాదు నూటికి నూరు పర్సెంట్ సస్పెండ్ అవుతాడు ఈ విషయంలో కమిషనర్ ది పోజరీ సంతకము అట్లనే చలానా ఫేక్ చలానాలు దీనికి ఏం సమాధానం చెప్తావు పెద్దయినా అవినీతి ఉందా లేదా ప్రొద్దుటూరులో రిజిస్టర్ ఆఫీస్లో లేదా ఎవరి మీద ప్రమాణాలు చేయాలా విపరీతంగా బియ్యం దొంగ మీ మీ వాళ్ళే వ్యాపారాలు చేస్తున్నారు డీలర్లను పిలిపించి ప్రమాణాలు చెప్పి ఎవరికి భాగస్వామ్య ఉంది దీంట్లో తెల్దా అన్నీ తెలిసి మౌనం ఇంకొకటి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్లో దోచుకున్నారు ప్రజలది నిలువు దోపిడి నూరు రూపాయల టికెట్ లోపల నూట యాభై రూపాయలు తిరిగిన దానికి ఈ రోజుటికి నాలుగు నాలుగు కోట్లు సంపాదించినారు ఎగ్జిబిషన్లో నాలుగు కోట్లు సంపాదించి ఇప్పటికింగ్ నలభై లక్షలు మున్సిపాలిటీ కట్టాలా ఈ రోజుకి నలభై ఐదు రోజులు టైం ఎగ్జిబిషన్ జరుపుకునేదానికి ఈ రోజు రెండు నెలలు అవుతుంది దగ్గర దగ్గర రెండు నెలలు అయినంగా జరుపుతున్నారు ఏదే ఇచ్చాగా నీ పేరు చెప్పి మీ కొడుకు భాగం దీంతో కొండ భాగం ది కొండారెడ్డికి భాగం లేకపోతే నూరు రూపాయలు ఎట్లా అమ్మ నూటికి నూరు పర్సెంట్ ఇంత యదే చక డబ్బులు రాబట్టడా ప్రజల్ని ముక్కు పిండి ఎదే లోపలికి పోయిన వాళ్ళకి అంతా నూరు రూపాయలు రాబట్టారు తల్లి లేదు పిల్ల లేదు పిల్లోళ్ళకు నూరే పెద్దోళ్ళకు నూరే ఇంతమో పెద్ద అయినా మళ్ళా నీతులేమో బ్రహ్మాండంగా చెప్తాం ఇంకొకటి టెండర్ల విషయం చెట్టిపల్ల ప్రభాకర్ అన్న ఒక టెండర్ పార్టిసిపై వేరే వాళ్ళతో చేపిస్తే ఆ టెండర్ను డిస్క్వా డిస్క్వాలిఫై చేయించేదానికి నా నా యాకలు పన్నావు మినిస్టర్లతో ఫోన్లు చేయించావు ఆ టెండర్ ఎవరైతే ఆ టెండర్దారుడు ఉన్నాడో మన ఆర్లగడ్డ తనుకి ప్రభాకర్ అన్న ఆర్లగడ్డ అతనితో మాట్లాడుకుంటే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళను వేరే వేరే మినిస్టర్ల ద్వారా వాళ్ళను విపరీతమైన ప్రెషర్ పెట్టించి దాన్ని రద్దు చేపించే కార్యక్రమం చేస్తావు ఎందుకు అది కొడుకు భాగం ఉంది ఐదు పర్సెంట్ ఎక్సైజ్ చేసినారు వర్కు కోట్ల రూపాయల వర్క్ అది అదే ప్రభాకర్ అన్నది డిస్క్వాలిఫై చేపియకపోతే లెస్లో ఉంది ప్రభాకర్ సంబంధించిన వాళ్ళకి వర్క్ వస్తుంది కావాల్సి డిస్క్వాలిఫై చేయించినాం కోట్ల రూపాయల వర్కులు ఐదు పర్సెంట్ ఎక్సైస్ అదే మున్సిపాలిటీలోనో ఏదైనా పంచాయతీ ఆఫీసులోనో చిన్న చిన్న ఐదు లక్షల్లో పది లక్షల్లో వర్కు ఎవరన్నా చిన్న చిన్న కాంట్రాక్టర్లు వేసుకుంటే రేట్లకు వేసుకుంటే ఏం ఏందయ్యా రేట్లకు వేసుకున్నారు లెస్సులు పడాలా అంటావు ఇప్పుడు అది ఎక్సెస్ పడింది అది రద్దు చేపి మళ్ళీ టెండర్ పిలిపి పిలిపిస్తే అర్థమవుతుంది పెద్ద ఆయన దాంతో మీ కొడుకు భాగం కొండారెడ్డికు భాగం ఉంది కొండారెడ్డి మహేష్ మహేష్కు భాగం ఉంది కాబట్టి ఈ ప్లాన్ అంతా మళ్ళీ నీతులేమో శ్రీరంగ నీతులు చెప్తాం ఇట్లా ఉండాలా అట్లా ఇట్లుండాలని ఇది ఐదు పర్సెంట్ ఎక్సెసా కాదా ఐదు పర్సెంట్ ఎట్లా ఎక్సెస్ ఇప్పిస్తావు నీ గవర్నమెంటు నీ గవర్నమెంట్లో నువ్వు చెప్తే క్యాన్సల్ అవుతుంది ఈరోజు నువ్వు అది క్యాన్సిల్ చేయించినావు అంటే నువ్వు నిజాయితీ పరు నువ్వే ఇద్దరితో ఇంకొక ఆయనతో రాజీతో మాట్లాడుకున్నావు ఆయన పేరు ప్రస్తావించాల్సిన అవసరం లేదు నాకు రాజీ మాట్లాడుకున్నావు చెట్టిపల్ల ప్రభాకర్ అనేదేమో ఆయన మాట్లాడుకునే వ్యక్తితో డిస్క్వాలిఫై చేపించిన వాటింది ఇంకొక వ్యక్తితో రాజీ మాట్లాడుకున్నావు ఇట్లాంటి అవినీతులన్నీ ఎక్కడా పెద్దాయినా మనం ఎంతసేపు ఉన్న బయట చెప్పేదానికి మాత్రం నీతులు లోపల చేసేదన్ని ఇట్లాంటివన్నీ ఇప్పటికి ఇంకా ఎగ్జిబిషన్కు నలభై లక్షలు మున్సిపాలిటీ కట్టాలా రెండు నెలలు అయింది పదహైదు రోజులు ఎక్కువ అయింది పదహైదు రోజులు చూడంగా ఏదే చగా డబ్బులు రాబడుతున్నారు వాళ్ళకు నలభై ఐదు రోజులే పర్మిషన్ ఏ రోజైతే మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిందో ఆ రోజు నుంచి నలభై రోజు నలభై ఐదు రోజులు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినాం ఈ రోజుకి రెండు నెలలు అవుతుంది ఇంకా రాబడుతున్నారు అన్నారు వాళ్ళు ఏమన్నా డబ్బులు రాబట్టుకుంటున్నారు అవి కాని రావా ఒక్క ఆఫీస్ అయినా పెద్ద అయినా ఈ ఆఫీసులో అవినీతి లేదు ఏ ఏ ప్రజలైనా సరే ఈ ఆఫీసులో డబ్బులు ఇచ్చి ఉంటే నా కాడికి వచ్చి చెప్పండి అని చెప్పు నేనే పిలుచుకోనొచ్చు ఆ ప్రజల్లో ఆ ఆఫీసులో ఎవరో డబ్బులు ఇచ్చేది ప్రతి ఆఫీసులో వినితే ఇప్పటికైనా పెద్దైనా నీతి మాటలు మానుకొని ఉంటే మంచిది నా చిన్న సలహా దయ ఉంచి ఇదంతా ప్రజలు కూడా గమనించాలని ప్రార్థిస్తున్నాను ప్రొటూరు చాకల్మారి రాయచోటి ఎన్ హెచ్ ఫోర్ ఫార్టీ హైవే కి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా మన పొద్దురు డిమార్ట్ కి మరియు మైదుకూర్ రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిది వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది ఏ ఫుల్లీ ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ విత్ క్లియర్ టైటిల్ అండ్ ల్యాండ్ కన్వర్షన్ తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే సోలార్ ఫెన్సింగ్ గ్రాండ్ ఆర్చ్ సిమెంట్ రోడ్స్ ట్రీ ప్లాంటింగ్ పవర్ సప్లై వాటర్ ఫెసిలిటీ కాంపౌండ్ వాల్ తో ఈ వెంచర్ చేస్తున్నారు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి బెస్ట్ రీజనబుల్ ప్రైసెస్ కి ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్లి విజిట్ చేయండి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లే లో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి